డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం ఏర్పాటుకు భవిష్యత్తు కార్యాచరణపై కుల సంఘాలు మరియు పెద్దల ఆధ్వర్యంలో సమావేశం నిర్వహించిన న్యూ గాంధీనగర్ మరియు క్రాంతినగర్ అంబేద్కర్ విగ్రహ వ్యవస్థాపక కమిటీ సభ్యులు. విగ్రహ ప్రతిష్ట నిమిత్తమై ఆదోనిలోని కుల సంఘాల నాయకులను మరియు పెద్దలను న్యూ గాంధీనగర్లో ఉన్న సంతపేట ప్రభుత్వ పాఠశాల నందు కార్యాచరణపై సమావేశం ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి పెద్దలు వారి విలువైన సూచనలు, అభిప్రాయాలు ఇవ్వడం జరిగిందని అన్నారు. త్వరలో అందరూ కలిసి అంబేద్కర్ విగ్రహ ప్రారంభోత్సవానికి తమ వంతు కృషి చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో దేవిశెట్టి ప్రకాష్, శాంతరాజ్, బుడ్డేకల్ విజయ్, సాయి ప్రసాద్, ఎంకన్న, మణికంఠ మరియు డీకే జగదీష్, తాయన్న, సంజీవ్, కడితోట శాంత, హనుమంతు మరియు పెద్దలు, యువకులు పాల్గొనడం జరిగిందన్నారు. కార్యక్రమానికి సహకరించిన పెద్దలకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసిన న్యూ గాంధీనగర్ మరియు క్రాంతినగర్ అంబేద్కర్ విగ్రహ వ్యవస్థాపక కమిటీ సభ్యులు.
రాజ్యాంగాన్ని నిర్వహించిన డాక్టర్ అంబేద్కర్ గారు ఇందాక పెద్దలు చెప్పారు, అంబేద్కర్ గారు ఎన్ని కష్టాలు పడ్డారు, ఎన్ని చేశారని. ఇక్కడ అంబేద్కర్ గారు ఏ ఒక్క వర్గానికో కాదు, భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ హక్కు ఆ విధంగా ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ఈ భారతదేశంలో దాదాపుగా నూట నలభై కోట్ల మందికి ఏ అవసరం వచ్చినా, ఏ ఇబ్బంది వచ్చినా అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగాన్ని అమలు చేసుకొని బతికే పరిస్థితి ఈరోజు ఈ భారతదేశంలో కానీ అందరూ వివరించే పరిస్థితి ఉంది. మనం కూడా పెద్దలు చెప్పినట్లు అంబేద్కర్ గారు ఆయన కష్టాలను చూసి ఈరోజు రాజ్యాంగాన్ని రాసి మనం ఏ విధంగా జీవించాలి, ఏ విధంగా బతకాలి, ఎంత స్వతంత్ర హక్కులకై ఆయన గొంతు విప్పినటువంటి ప్రతి ఒక్కరు కూడా యువకులు హీరోలకు కాదు మనం స్ఫూర్తిగా తీసుకొని ఈరోజు సినిమాలో ఏదైనా హీరో సినిమా వస్తుందంటే మనం తెల్లార్లు నెలల కొద్దిగా పోయి సినిమాని చూసేది కాదు. అంబేద్కర్ లక్ష్యాలని, అంబేద్కర్ గారి కోరికలను, ఆశయాల వైపు మనం చూడాల్సిన అవసరం ఉంది. ఆయన ప్రతి ఒక్క ఆశయం వెనుక ఎంతో సాధన ఉంది. ఆయన స్వయంగా అనుభవించి మరి రాసి ఈరోజు మనం ఇంత స్వేచ్ఛగా బతుకుతున్నాం, ఇంత స్వేచ్ఛగా ఎక్కడికైనా క్షణాల్లో పోయి క్షణాల్లో రాగలుగుతున్నాం. ఏదైనా మనకి ఇబ్బంది జరిగితే కూడా స్టేషన్లో ఆయన రాసినటువంటి రాజ్యాంగాన్ని, చట్టాన్ని ఇంప్లిమెంట్ చేసుకొని బయటకు వచ్చి తిరిగే పరిస్థితి ఉంది. కాబట్టి మనం ఏదో హీరోలకో రాజకీయ నాయకులకో మనము హీరోలుగా వివరించడం ఇది చేయడం కాదు. మనకి హీరో అయినా ఇంకోటైనా బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని మనం స్ఫూర్తిగా తీసుకోవాలని చెప్పి ప్రతి ఒక్కరికి విజ్ఞప్తిస్తున్నాం. తర్వాత జయంతి రోజే ఆయన్ని మనం ఎక్కువ స్మరించి ఇంకో రోజు వదిలిపెట్టే కాకుండా నిత్యం కూడా, ప్రతి నిత్యం కూడా బాబాసాహెబ్ గారు పడినటువంటి బాధలు కావచ్చు, ఆయన చేసినటువంటి మంచి విషయాల్ని మనము అనువనువ రాసుకోవాల్సిన అవసరం కూడా ఉందని చెప్పి తెలియజేసుకుంటూ, ఆ రోజు పద్నాలుగో తేదీ ఏప్రిల్ పద్నాలుగో తేదీ బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి సందర్భంగా ఆ విగ్రహాలని మంచిగా ప్రతి ఒక్కరిని మనం ఆహ్వానించుకొని పార్టీలకు అతీతంగా, సంఘాలకు అతీతంగా అంబేద్కర్ గారికి ఇదే స్ఫూర్తితో అని అనే మన నినాదంతో ఏ విధంగా అంటే అంబేద్కర్ గారు ఒక వర్గానికి వ్యక్తి కాదు అనే విషయాన్ని తెలియజేస్తూ అందరికీ మనం తెలియజేసుకుంటూ, అలాగే మరికొన్ని సేవా కార్యక్రమం హాస్పిటల్ అయితేనేమి, తర్వాత మన ఆదోని సబ్ కలెక్టర్ గారిని ఇన్వైట్ చేయడం కావచ్చు, మన దాంట్లో ఇంకా పెద్ద ఎత్తున చదువుకున్నటువంటి వాళ్ళని అందరిని కూడా తీసుకొని వచ్చి ఆ కార్యక్రమంలో భాగస్వామ్యం చేసి ప్రతి ఒక్కరు కూడా ఆయన అడుగుజాడలు నడిచి ఆయన స్ఫూర్తిగా తీసుకోవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి గాంధీనగర్ పెద్దలు అందరూ కూడా నా నమస్కారాలు తెలియజేస్తాను.